నువ్వు ఆయన పోలికలోనికి మార్చబడాలి అంటే మూడు పనిముట్లు ఆయన వాడతాడు, 3 పనిముట్లు ఆయన సాధనాలు వాడతాడు. అవి నీ జీవితంలో వాడబడడానికి నీవు అనుమతిస్తున్నావా అని. నీకు జీవం వచ్చింది కరెక్టే, నువ్వు ఆయన పోలికలోకి మార్చబడాలి కరెక్టే, నీలో కార్యసిద్ధి చేసేవాడు ఆయనే కరెక్టే, అవి నీలో కార్యం సిద్ధించడానికి నీవు అనుమతిస్తున్నావా అని. ఏంటవి? రెండు చూద్దాం. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 13వ వచనం చూడండి. ఆ హేతువు చేతను మీరు దేవుని గూర్చిన వర్తమాన వాక్యము మా వలన అంగీకరించినప్పుడు మనుషుల వాక్యమని ఎంచక అది నిజముగా ఉన్నట్లు దేవుని వాక్యమని దాన్ని అంగీకరించితిరి గనుక మేమును మానక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఆ వాక్యమే విశ్వాసులైన మీలో కార్యసిద్ధి కలగజేయుచున్నది. ఏం కలగజేస్తున్నది? ఏం కార్యసిద్ధి ఏది కలగజేస్తుంది? దేవుని యొక్క వాక్యం. ఎప్పుడు ఇన్ని మీటింగులు వింటున్నా మాలో కార్యసిద్ధి ఏం కలగజేయలేదే. మేము వినేది వాక్యమేనా? వాక్యమే కదా మనం వినేది, అందరం వినేది వాక్యమే. కానీ వీళ్ళలో స్పెషాలిటీ ఏంటంట, తెస్సలోనికలో ఉన్న సంఘంలో ఉన్న స్పెషాలిటీ ఏంటంట చూడండి. ఇప్పుడు మనం చదువుకుంటున్నాం. మీలో ఒక పని చేసేవాళ్ళు మీరేం చేసినారు? మీరు దేవుని గూర్చిన వర్తమాన వాక్యము మా వలన అంగీకరించినప్పుడు మనుషుల వాక్యమని ఎంచక దేవుని వాక్యమని. అది ఇది మనుషులు నిలబడుకోండి, అది మనిషి కాదు. ఈ నుంచి మాట్లాడేది ఎవరు? ఈ నుంచి మాట్లాడేది దేవుడు అని ఎప్పుడు ఎరుగుతామో అప్పుడు అది మనలో కార్యసిద్ధి కలగజేస్తుంది. ఈ నుంచి మాట్లాడేది దేవుడు, దేవుని యొక్క వాక్యం. దేవుని యొక్క వాక్యం ఆయన కేవలం బూర మాత్రమే, మైక్ మాత్రమే. దేవా నాతో మాట్లాడు, నాలో ఉన్న పాపాన్ని చూపించు, నాలో మార్పు తీసుకురా, నా హృదయంలో మార్పు తీసుకురా, నన్ను నీ పోలికలోనికి తీసుకురా, నీ స్వరము నేను విని నాలో మార్పు కలుగునట్లుగా నాకు సహాయం చెయ్యి. ఇలాంటి తలంపుతో మనం ఎప్పుడొచ్చి ఇది మనుషుల వాక్యం కాదు, దేవుని వాక్యము అని ఎంచినారో తెస్సలోనికలో ఉన్న సంఘము వారు మార్పు చెందారు. మార్పు చెందారు. ఎంతగా మార్పు చెందారు అని అంటే ఒక పౌలు అంటాడు, నేను అన్నీ చెప్పడానికి సమయం లేదు. చూడండి, ఆయన అంటాడు 4వ అధ్యాయం 9వ వచనం చూడండి. సహోదర ప్రేమను గూర్చి మీకు రాయనక్కరలేదు, మీరు ఒకరినొకడు ప్రేమించుటకు దేవుని చేతనే నేర్పబడితిరి. ఒకనినొకడు ప్రేమించుటకు ఎవరి చేత నేర్పబడ్డారు మీరు?
దేవుడు మీకు నేర్పాడు. ఎంత అద్భుతమైన ప్రేమ ఒకరి మధ్య ఒకరికి మీకుంది ఈ సంఘంలో. తెస్సలోనికల సంఘములో ఉన్నటువంటి ప్రేమ ఎంత అద్భుతమైన ప్రేమ అంటే, ఒకరినొకరు అలాంటి ప్రేమించే ప్రేమ మీరు దేవుని చూసి నేర్చుకున్నారు, దేవుని వాక్యాన్ని చూసి నేర్చుకున్నారు ఇట్లాంటి మాట. అందుకనే ఆ ప్రేమను వారు ప్రేమలో వారు ఫలించారు కనుకనే దేవుని రాకడకు వారు సిద్ధపడ్డారు. ప్రభు ఎప్పుడు వస్తాడా అని ఎదురు చూస్తూ ఉంటాం. ప్రభు రాకడ కొరకు ఎదురు చూస్తున్నారు. మనం చెప్పండి, అసలు ఎప్పుడన్నా మన ఆలోచనలోనికి అర్థమైందా ప్రభు వస్తాడు అన్న తలంపు ఎప్పుడైనా వస్తుందా? ఎంతమందికి వస్తుంది నాకైతే తెలియదు. ప్రభు రాకడ అనేటువంటిది మన హృదయంలో నిత్యము ఉండాలి. ఆ సిద్ధపాటు మన జీవితంలో ఉండాలి. ప్రభు రాకడ గురించిన తలంపు మన హృదయంలో ఉండాలి. ప్రభు రాకడ గురించి తలంపు మన జీవితాల్ని ఎంత దైవికమైన భక్తిలోకి తీసుకొని వెళ్తుందో తీసుకొని వెళ్తుంది. రైట్, ఓకే, మంచిది, ఇంకా సమయం అయిపోతుంది. రెండోది, ఆయన ఉపయోగించే పనిముట్టు దేవుని యొక్క వాక్యం. ఈ దేవుని యొక్క వాక్యాన్ని చదవకపోతే, దేవుని యొక్క వాక్యాన్ని వినకపోతే, అది దేవుని వాక్యమని ఎంచకపోతే మనం దేవుని యొక్క పోలికలోకి ఎలా మార్చబడతాం చెప్పండి? మొదటిది. రెండోది, రెండు చదువుదాం దేవుని యొక్క వాక్యంలో ఎఫెసీయులకు రాసిన పత్రిక మనం చదువుకున్న ఇదే పత్రిక 3వ అధ్యాయం 20-21. మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నింటికంటేను అత్యధికముగా చేయ శక్తి గల దేవునికి క్రీస్తు యేసు మూలముగా సంఘములో తరతరములు సదాకాలము మహిమ కలుగునుగాక. చూడండి, ఇక్కడ ఒక మాట, పౌలు ఇక్కడ ఏం చేస్తున్నాడండి? ప్రార్థన చేస్తున్నాడు. ఏం ప్రార్థన చేస్తున్నాడు? ఏమని ప్రార్థన చేస్తుంటున్నాడు చూద్దాం. ప్రార్థనా జీవితము. ప్రార్థనా జీవితము ఏం చేస్తుంది? ఏం చేస్తుంది? మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటన్నిటికంటేను, అది ప్రార్థన మన జీవితాల్ని మారుస్తుంది. అందుకనే భక్తులు చెప్పారు, ఏం చెప్పారు చెప్పండి? ప్రార్థన చేసేవాడు, చెప్పండి మీరు ఇన్నోటే, ప్రార్థన చేసేవాడు పాపము చేయలేడు, పాపము చేసేవాడు ప్రార్థన చేయలేడు. ప్రార్థన చేసేవాడు పాపము చేయలేడు, పాపము చేసేవాడు ప్రార్థన చేయలేడు. కాబట్టి ప్రార్థన జీవితము, మోకాళ్ళ జీవితము, ప్రార్థనలో దేవుని సన్నిధిలో గడిపేటువంటి జీవితము మనల్ని క్రీస్తు పోలికలోనికి మారుస్తుంది, మన వ్యక్తిత్వాన్ని మారుస్తుంది. మన జీవము, మరి ఆ జీవములో ఒక నూతనమైన కార్యము క్రీస్తు పోలికలోనికి, నూతన స్వరూపములోనికి, నూతన శక్తిని ప్రసాదించే అనుభవంలోకి తీసుకొని పోతుంది. కార్యసాధకమైంది ప్రార్థన, కార్యసాధకమైంది దేవుని వాక్యము, కార్యసాధకమైంది ప్రార్థన, కార్యసాధకమైంది. రెండు చూద్దాం. పేతురు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 11 చూద్దామా.
ఒకడు బోధించిన యెడల దేవోక్తులను బోధించినట్టు బోధింపవలెను.
ఒకడు ఉపచారం చేసిన యెడల దేవుడు అనుగ్రహించు సామర్థ్యము కొలది చేయవలెను. ఇందువలన దేవుడు అన్నిటిలోనూ యేసుక్రీస్తు ద్వారా మహిమపరచబడును. యుగ యుగములు మహిమయు ప్రభావమును ఆయనకుండును గాక.
ఆయన చదవమ్మా.
ప్రియులారా, మిమ్మల్ని శోధించుటకు మీకు కలుగుచున్న అగ్ని వంటి మహాశ్రమను గురించి మీకేదో ఒక వింత సంభవించినట్లు ఆశ్చర్యపడకుడి. క్రీస్తు మహిమ బయలుపరచబడినప్పుడు మీరు మహా ఆనందముతో సంతోషించు నిమిత్తము క్రీస్తు శ్రమలలో మీరు పాలువారైనంతగా సంతోషించుడి. క్రీస్తు నామం నిమిత్తము మీరు నిందపాలైన యెడల మహిమ స్వరూపైన ఆత్మ అనగా దేవుని ఆత్మ మీ మీద నిలుచున్నాడు కనుక మీరు ధన్యులు.
కాబట్టి మూడోదిగా దేవుడు మరి పేతురు జ్ఞాపకం చేస్తున్న విషయం ఏంటంటే, శ్రమలు అనేటువంటివి మిమ్మల్ని ఆయన పోలికలోనికి మారుస్తున్నాయి. మీకు వచ్చినటువంటి శ్రమల గురించి మీరు చింతించకండి, శ్రమల గురించి బాధపరచకండి. ఆ శ్రమలు మిమ్మల్ని క్రీస్తు పోలికలోనికి మరి దేవుని యొక్క మహిమ కొరకై మిమ్మల్ని సిద్ధపరుస్తాయి. క్రీస్తు శ్రమలలో మీరు పాలివారై ఉన్నంతగా సంతోషించండి. ఆయన నామ నిమిత్తం మీరు నిందల పాలైతే మహిమా స్వరూపమైనటువంటి ఆత్మ మీ మీద నిలుస్తాడు. కాబట్టి మీరు ఆ పోలికలోనికి మార్చబడతారు అని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుడు 3 సాధనాలను వాడుకుంటాడు. దేవుని యొక్క వాక్యాన్ని, ప్రార్థనా జీవితాన్ని, శ్రమలని దేవుడు వాడుకుంటాడు. కాబట్టి మన జీవితంలో వీటి మూడింటిలో నుంచి అర్థమైందా, దేవుని యొక్క వాక్యం అని ఏం చేస్తుంది చెప్పండి? మనల్ని పోషిస్తుంది, మనల్ని శుద్ధి చేస్తుంది. దేవుని యొక్క వాక్యాన్ని మనల్ని మన జీవితంలో మార్పు ఎట్లా తీసుకొని వస్తుందంటే మనల్ని పోషిస్తుంది. దేవుని యొక్క వాక్యం మనల్ని పోషిస్తుంది. ప్రభు అన్నాడు, ఏమన్నాడు చెప్పండి? ఈ రాళ్ళను రొట్టెలుగా చేసుకుని తిను అంటే ఏమన్నాడు? మనుష్యుడు రొట్టె వలన జీవించుడు కానీ దేవుని నోట నుండి వచ్చు మాట వలన. అంటే దేవుని నోట్లో నుండి వచ్చేది వాక్యం. దేవుని యొక్క వాక్యం మనల్ని ఏం చేస్తుంది? పోషిస్తుంది. దేవుని యొక్క వాక్యం పోషిస్తుంది. దేవుని యొక్క వాక్యం మనల్ని శుద్ధి చేస్తుంది. ఎక్కడ శుద్ధి చేస్తుంది? ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 27 వచనంలో చెప్పండి, ఏం రాయబడింది చెప్పండి? దేవుని వాక్యం అనేటువంటి ఉదక స్నానము చేత చెప్పండి ఆయన మనల్ని పరిశుద్ధపరుస్తాడు. ప్రియమైన పిల్లారా, దేవుని యొక్క వాక్యము మనల్ని ఆ పని చేస్తుంది. రెండోది ప్రార్థన ఏం చేస్తుంది? ప్రార్థించినప్పుడు దేవుని యొక్క ఆత్మ మనలో పనిచేసి దేవుని యొక్క శక్తిని విడుదల చేస్తుంది. దేవుని యొక్క శక్తిని విడుదల చేస్తుంది. ప్రార్థించినప్పుడు దేవుని యొక్క ఆత్మ మనలో పనిచేసి ఆ శక్తిని విడుదల చేస్తుంది. అప్పుడు గొప్ప కార్యాలు మనలోంచి జరగడానికి కారణమవుతుంది. శ్రమ పడుతున్నప్పుడు దేవుని యొక్క ఆత్మ మన మీద నిలిచి మనకు సహాయం చేస్తుంది. ఇప్పుడు మనం చదువుకుంటా వచ్చినాం. కాబట్టి శ్రమల్లోనూ వాక్యములోను ప్రార్థనలోను నడిచినటువంటి మనకి గొప్ప మార్పు మన జీవితంలో కలుగుతుందని దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఇట్లా సిద్ధపరచబడిన రాళ్ళు ఏం చేయబడతాయంట సోదరుడు పౌలు చెప్పాడు. చదవండి ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 10వ వచనం చూడండి.
మరియు వాటి యందు మనము నడుచుకొనవలెనని
మరియు వాటి యందు మనము నడుచుకొనవలెనని దేవుడు ముందుగా సిద్ధపరచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై.
దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయియున్నాము.
అది ఆయన పని మనలో జరిగినప్పుడు మనలో ఏమొస్తాయి చెప్పండి? ఏమొస్తాయి? సత్క్రియలు వస్తాయి, సత్క్రియలు వస్తాయి. ఆయన పని మనలో జరిగినప్పుడు ఆ సత్క్రియలు వస్తాయి, ఆ సత్క్రియలు వస్తాయి. ప్రియమైన జ్ఞాపకం చేసుకోండి, యేసు క్రీస్తు ప్రభువుని నీవు నమ్మిన తర్వాత ఆయన కార్యము నీలో జరిగితే ఆ వాక్యము, ఆ ప్రార్థన, ఆ శ్రమలు నీ జీవితంలోకి వచ్చిన తర్వాత ఆయన స్వరూపములోకి మార్చినప్పుడు ఆ నీలో నుంచి ఆ సత్క్రియలు ఆరంభమవుతాయి. ఆ సత్క్రియలు చూచినప్పుడు ప్రజలు ఏం చేస్తారు చెప్పండి? ఆ దేవునికి వాక్యములో జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. మత్తయి సువార్త 5వ అధ్యాయం 16వ వచనం చూడండి. మనుష్యులు మీ సత్క్రియలను చూచి
పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు
పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు
వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి.
వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి.
మీ వెలుగు.
దేవుని వాక్యం ఇలాంటి మార్పు మన జీవితంలో తీసుకొచ్చిన ఈ రాళ్ళని దేవుడు ఏం చేస్తున్నాడు చెప్పండి? ఈ అద్భుతమైనటువంటి ఆధ్యాత్మికమైన దేవుని యొక్క మందిరాన్ని కట్టడానికి ఆయన సిద్ధపరుస్తున్నాడు.